తర్వాత కేటీఆర్ బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని ఉద్దేశిస్తూ, రేవంత్ రెడ్డిని ఉద్దేశిస్తూ ఒక కీలకమైనటువంటి సవాల్ విసిరేటటువంటి కార్యక్రమం చేసిండు. కేటీఆర్ సవాల్ విసిరినటువంటి వీడియో కూడా సోషల్ మీడియాలో బలంగా వైరల్ అవుతా ఉంది. కేటీఆర్ ఏమని సవాల్ విసిరిండో ఒకసారి ఈ వీడియో చూడండి.
నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారు, రెండేళ్లలో నీ పార్టీ నీ ప్రభుత్వం ఏదో పొడిసింది అని నువ్వు అనుకుంటే, దమ్ముంటే నీ భాషలో చెప్తున్నా, నాకు భాష ఇట్లా మాట్లాడు ఇష్టం ఉండదు, కానీ రేవంత్ రెడ్డికి ఈ భాషలో చెప్తేనే అర్థమవుతుంది అని తెలుసు. రేవంత్ రెడ్డి నీకు దమ్ముంటే, నువ్వు మగాడివైతే ఆ 10 మందిని రాజీనామా చెప్పి ఎన్నికల్లో చూసుకుందాం, ఎన్నికల్లో చూసుకుందాం. ఎవరి సత్తా ఏందో, ఎవరి ప్రభుత్వ పనితీరేందో, 10 ఏళ్ల కేసీఆర్ పనితీరేందో, రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరేందో ప్రజలే నిర్ణయం చేస్తారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఒకటే ఒక్క ఎమ్మెల్యే మా పార్టీ నుంచి నీ పార్టీలోకి వచ్చినాడు గద్వాలలో. ఇక్కడనే గద్వాల తేరు మైదానం నుంచి నేను సవాల్ చేస్తా ఉన్నా, రాజీనామా చేయి, ఎలక్షన్ కు రా, ఎవరేందో ఎవరి సత్తా ఏందో గద్వాల తాలూకా ప్రజలు నిర్ణయిస్తారని చెప్తా ఉన్నా.
చూసిరు కదా. సో కేటీఆర్ విసిరినటువంటి సవాల్ గట్టిగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆయన ఏమన్నాడంటే సవాల్ విసురుతూ, దమ్ముంటే నువ్వు మొగాడివైతే ఈ ఎమ్మెల్యేలను రాజీనామా చేపి మళ్ళీ పోటీ చేద్దాం, నీ ప్రభుత్వం గొప్పదో మా ప్రభుత్వం గొప్పదో ప్రజలే తేలుస్తారు, అట్లనే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పదవి కూడా పోవాలి, మనం మళ్ళీ పోటీ చేద్దామని చెప్పి కేటీఆర్ చెప్పినటువంటి మాట.